అందరికీ జై భీమ్. ఈరోజు చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తలపెట్టడంతో నిన్న రాత్రి నుంచి కూడా పోలీస్ యంత్రాంగం మొత్తం ఎక్కడికెక్కడ కుల సంఘ నాయకుల్ని అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ, అదేవిధంగా నోటీసులు ఇస్తూ, ఇంకో రకం ఏంటంటే గృహ నిర్బంధం చేస్తూ, ఇన్ని రకాలుగా పోలీస్ వ్యవస్థ చేసే కన్నా మేము ప్రజాస్వామ్య పద్ధతిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితో ఆయన ఇచ్చినటువంటి హక్కులతో మేము స్వయాన మా యొక్క సమస్యల్ని కలెక్టర్ గారికి వినిపించుకుంటామని చెప్తే దాదాపు పుట్టపర్తి కేంద్రం నందు, జిల్లా కేంద్రం నందు 500 మంది పోలీసులతో ఇంతమంది పోలీసు యంత్రాంగాన్ని వాడుకొని ఎందుకు వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ పోలీసు యంత్రాంగం చేస్తుందో నిజంగా అర్థం కావడం లేదు. దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలపై దాడుల అంశాన్ని మాత్రమే తీసుకుంటూ ఉన్నాం. పక్కనే ఉన్నటువంటి సుబ్బరావుపేట జరిగిన ఘటన, అదేవిధంగా సెట్టూరు మండలంలో జరిగినటువంటి ఘటన, ఇవన్నీ క్రోడీకరించుకొని ఈ అంశాలు మొత్తము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దాం, ఈ సమస్యలు పరిష్కరించుకుందామని చెప్పి మేము మాట్లాడుతూ ఉంటే ఇంత దారుణమైన అరెస్ట్ల తాడిపత్రి దగ్గర నుంచి, మడకశిర దగ్గర నుంచి తీసుకుంటే గుత్తి, పామిడి, దాదాపు కదిరి, ధర్మవరం అన్ని ఏరియాల నుంచి కూడా ఎక్కడికెక్కడ కట్టడి చేయడం అంటే నిజంగా ఇది సమంజసం కాదు. ఏది ఏమైనా సరే మేము ప్రజాస్వామ్య పద్ధతిలో వెళ్తున్నాం తప్ప మేము ఇంకో రకంగా వెళ్ళే పరిస్థితి లేదు. మరొక్కసారి ఏదేమైనా సరే పోలీసులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఇలాంటి కార్యక్రమాలు కాకుండా ఇంతమంది పోలీసులు, వందల మంది పోలీసులు ఉపయోగించుకొని ఈ విధంగా మమ్మల్ని కట్టడి చేసే కన్నా కనీసం మీరు ఏదైనా పర్మిషన్ ఇప్పించగలిగితే, లేదా కలెక్టర్కి మేము ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో ఆ మెమరాండం ఇస్తాం, మా దారి కొద్దీ మేము వెళ్ళిపోతాం. ఇంత యంత్రాంగాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎవరికి ఉండదు. దయచేసి పోలీసు యంత్రాంగం మరొకసారి మా యొక్క విజ్ఞప్తిని తీసుకోవాల్సిందిగా వారిని కూడా కోరుకుంటూ, ఏదేమైనా భవిష్యత్తులో అన్ని పరిష్కారం కోసం ఏదైనా చేస్తాం, ఎందాక వెళ్తామని చెప్పేసి మీ అందరు కూడా మరొకసారి తెలియజేస్తూ, భవిష్యత్తు కార్యాచరణ కోసం మేమంతా ఒక నిర్ణయం తీసుకొని తప్పనిసరిగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.